గుమ్మిడిదల వెంకటేశ్వర థియేటర్లో ప్రజలందరికీ కేసీఆర్ సినిమా చూపిస్తున్న సీజీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి. కేసీఆర్ చిత్రం ఉచిత ప్రదర్శన నియోజకవర్గ నాయకులతో కలిసి ప్రారంభించిన గోవర్ధన్ రెడ్డి. గుమ్మిడిదల మండలం కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర సినిమా థియేటర్లో కేసీఆర్ స్ఫూర్తిగా విడుదలైన కేశవచంద్ర రమావత్ కేసీఆర్ చిత్రాన్ని మూడు రోజుల పాటు ఉచిత ప్రదర్శన చేయనున్నట్లు బీఆర్ఎస్ నేత గోవర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం నియోజకవర్గ స్థాయి నాయకులతో కలిసి ఈ చిత్ర ప్రదర్శన ప్రారంభించారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడారని కొనియాడారు. మొట్టమొదటి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు సంక్షేమ పాలన అందించారని అన్నారు. ఆయన స్ఫూర్తిగా విడుదలైన కేసీఆర్ చిత్రాన్ని నియోజకవర్గ మండలం ప్రజలు వీక్షించవలసిందిగా ఈ సందర్భంగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి నాయకులు ఆదర్శ్ రెడ్డి, మెట్టు కుమార్ యాదవ్, కొలాన్ బాలరెడ్డి, జిన్నారం వెంకటేశం గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, పార్టీ నాయకులు, కార్య కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా గోవర్ధన్ అన్న తీసుకున్న నిర్ణయం చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకు సహచరులుగా ప్రభాకర్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా కలిసి ఈ కేసీఆర్ అనే సినిమా ఒక మంచి సందేశాత్మకమైన సినిమా. మొన్న వారం రోజుల కిందట ప్రసాద్ ల్యాబ్లో ఒకట గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న ఆధ్వర్యంలో ఒకట మేము సినిమా చూడటం జరిగింది. అందరం కలిసి చూసాం. బ్రహ్మాండమైన సినిమా. ఇలాంటి సినిమాలు ఎన్నో రావాలి. ఎందుకంటే సమాజాన్ని మేలుకొల్పే దిశగా చూసినట్టయితే నా ప్రాం నా ప్రాంత ప్రజలు ఈ సినిమాను చూసి ఎంతో కొంత నేర్చుకుంటారు, బాగుంటుంది అన్న ఉద్దేశం మీద ఈ అల్ల ఆయన సొంత ఖర్చులతోటి ఈ సినిమాని ఇక్కడ నడిపించడం చాలా హర్షించదగ్గ విషయం. ఆయనకు ఆయన ఎంబడి ఉన్న సహచరులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ ఆదర్శ్ రెడ్డి గారికి, గౌరవ వెంకటేశం గౌడ్ గారికి, గౌరవ బాలరెడ్డి అన్న గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, ముఖ్యంగా నరసింహారెడ్డి అన్న గారికి, ముఖ్యంగా తన సొంత ఖర్చులతోటి ఈ సినిమాను ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి గోవర్ధన్ అన్న గారు తీసుకున్న నిర్ణయం మంచిది. ఎందుకంటే కేసీఆర్ బయోగ్రఫీని ప్రతి ఒక్కరికి చూపించాలి, ఆయన చరిత్ర ప్రతి ఒక్కరికి తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వెంకటేశ్వర థియేటర్లో సినిమా ప్రదర్శిస్తున్నందుకు ప్రత్యేకంగా గోవర్ధన్ అన్న గారికి అభినందిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి కేసీఆర్ గారు ఏ విధంగా ఉద్యమం చేసిండు, ఉద్యమం చేసిన తర్వాత మరి ఏ విధమైన తెలంగాణ అభివృద్ధి చేసుకున్నాం, మరి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలకు కళ్ళకు కట్టినట్టు తెలిసే విధంగా ఈరోజు సినిమా ఉంది. మరి ఈరోజు ఉన్న ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం. ఎన్నో కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కూడా ఆపేసి మరి ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రోజే నేను చూడడం జరిగింది. రైతు రుణమాఫీ అయిపోయింది, ఇక రైతు భరోసా ఇస్తా అంటా ఉన్నారు. మరి అన్నీ కూడా అబద్ధాలతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. ప్రజలు ఒకసారి ఆలోచిస్తూ ఉన్నారు. మరి మరోసారి kCR గారు వస్తేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని కూడా ప్రజలు అనుకుంటా ఉన్నారు. రాబోయే రోజులన్నీ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ kCR నాయకత్వంలో పార్టీకి ముందుకెళ్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ బాగా మంచి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఆశిస్తూ ఈ బయోగ్రఫీని చూపిస్తున్నందుకు గవర్నర్ ప్రతి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా చూసి ఎంతో కొంత మరి ఉద్యమం ఎట్లా ఎలా ఏ విధంగా మొదలైంది, గతంలో ఉద్యమం మొదలైతే ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అణగదొక్కింది, మరి kCR ఉద్యమం మొదలు పెట్టిండంటే తెలంగాణ వచ్చేదాకా ఏ విధంగా మరి ఆయన కృషి చేసిండు అనే దాన్ని కూడా మరి ఎంతోమంది ప్రాణత్యాగాలు కూడా జరగడం జరిగింది. మరి అందుకే ఈ సినిమా ప్రతి ఒక్కరు చూసి చూడాల్సిందిగా కోరుతున్నాను.
జై తెలంగాణ. kCR గారి నాయకత్వం, kCR గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రం మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినాక అసలు తెలంగాణ వస్తుందా, తెలంగాణ వస్తే తెలంగాణ ఎట్లుంటది, తెలంగాణలో కరెంట్ ఉంటుందా, నీళ్లుంటాయా, నిధులుంటాయా, ఉద్యోగాలు ఉంటాయా, మరి తెలంగాణలోకి పరిపాలన చేతనవుతుందా, తెలంగాణలో పరిపాలన చేత కాదే కాబట్టే ఆంధ్ర ప్రాంతంలో కలిపి ఆంధ్రలో పరిపాలిస్తున్నామని చెప్పే రోజుల నుండి తెలంగాణ రాదు అనే రోజుల నుండి తెలంగాణ ఎట్లొస్తుంది అని రెండు వేల ఒకటి నాడు ఉద్యమం స్టార్ట్ చేసి ఎన్నో కుట్రలు కుతంత్రాలను సేధించి మరి ప్రజలను, యువకులను, కార్మికులను, విద్యార్థులను అందరినీ కూడా చైతన్యపరిచి తెలంగాణ రాష్ట్రం రాననే తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణను సాధించిన kCR గురించి, జీవిత చరిత్ర గురించి మరి మన అందరం కూడా నేటి యువత ఆదర్శంగా తీసుకొని చూడాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి అనుకుంటే సాధించలే లేనిది లేదు అని చెప్పేసి తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రం సాధించిన kCR గారు ఏ విధంగా రైతు బంధు, రైతు బీమా, రైతు కాకతీయ చెరు కుంటలను ఏ విధంగా తీర్చి తీర్చిండు, ఏ విధంగా నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండు, ఏ విధంగా తెలంగాణ ప్రాంత ఉద్యోగాలు తెచ్చిండు, ఏ విధంగా తెలంగాణ ప్రాంతంలో మరి పంట ఎక్కడో పది పదిహేను స్థాయిలో ఉన్న రాష్ట్రాన్ని మరి మొదటి రాష్ట్రానికి దా దా పంటలు ఎట్లా పండించిండు అనే విషయాన్ని నేటి తరానికి తెలవాల్సింది. మరి తెలిసిన తర్వాత కూడా మనం kCR గారిని ఒక ఉదాహరణ తీసుకొని ఆయన చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలి. నేటి ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ kCR తెచ్చిన తర్వాత నేటి ప్రభుత్వం ఏ విధంగా మోసం చేస్తుంది ప్రజలను, ఏ విధంగా చెప్పింది, ఏం చేస్తుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఈ ప్రోగ్రాం తీసుకున్న మా గోవర్ధన్ అన్న గారికి, మా నాయకులకు అందరికి కూడా పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చాలా మంది ఈ ఈ ప్రాంతంలో సినిమాను చూసి మరి అందులో kCR గారి పోరాటాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఆ రాష్ట్రాన్ని ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి మరి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించిండో మన అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రం రావాలని దాదాపు అరవై తొమ్మిదిలో ఎంతో మంది ఉద్యమకారులు, నాయకులు పోరాటం చేస్తే మరి అప్పుడున్న ప్రభుత్వం అణిచివేయడం జరిగింది. దాని తర్వాత ఇంద్రారెడ్డి గారు కూడా తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే ఆయనను కూడా అణిచివేసిర్రు. కానీ కేసీఆర్తో kCR రెండు వేల ఒకటి నాడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ చేసినాడు. అది కేసీఆర్తో అవుతుందా, కేసీఆర్తో సాధ్యమవుతుందా, అసలు తెలంగాణ వస్తుందా, స్వార్థాల కోసమే తెలంగాణ ఉద్యమం చేసిర్రు చేస్తుర్రు అనే మాట చాలా మంది అనడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రం తప్పనిసరిగా వస్తుంది, మనమందరం కలిసి కట్టుగా పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చి వస్తుందని చెప్పిన వ్యక్తి kCR. అదేవిధంగా kCR తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఒకటి నాడు పార్టీ ఏర్పాటు చేసి దానిలో ప్రజాస్వామ్యబద్ధంగానే తెలంగాణ వస్తుంది, తెలంగాణ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మనం అందరూ కూడా కష్టపడితే తెలంగాణ వస్తుందని చెప్పేసి ముందుకు పోయి మరి ప్రజలందరినీ కదిలించి రకరకాలుగా ఉద్యమం ఈ ప్రపంచంలో ఒక రాష్ట్రానికి ఎంత రావాలంటే ఎంత కష్టపడాలో అంతకన్నా ఎక్కువ కష్టపడి మరి ఉద్యమం ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని kCR గారు సాధించారు. దీనిలో ఎన్నో ఎత్తులు పల్లాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కుట్రలు, అన్ని రకరకాల కుట్రలు. తెలంగాణ రాష్ట్రం ఈ ఎవరి చేతిలో ఉందంటే పెట్టుబడిదారుల చేతుల, ఆంధ్రుల చేతిలో ఉంది. ఇంకొక మాట కూడా చెప్పేటోళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి తెలివి లేదు, తెలంగాణ పరిపాలించడం చేత కాదు కాబట్టే మేము ఆంధ్రులం పరిపాలిస్తున్నామని చెప్పేవాళ్ళు. మరి తెలంగాణ రాష్ట్రం వస్తే కరెంటు ఉండదు, నీళ్లు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, నిధులు ఉండవు అని చెప్పేవాళ్ళు. కానీ తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరైతే వ్యతిరేకించిర్రో వాళ్ళందరి చేత తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ఏర్పాటు చేస్తామని అనిపించి కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకొని కామన్ మినిమం ప్రోగ్రామ్ లో రాష్ట్రపతి చేత తెలంగాణ వార్డు అనిపించి తెలంగాణ రాష్ట్రాన్ని దాదాపు ముప్పై ఈ దేశంలో ముప్పై ఆరు పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని kCR గారు దీక్ష చేసి ఆ దీక్ష ఒక మలుపు దింపి ఆ దీక్ష వల్ల ప్రజలందరూ కూడా చైతన్యవంతమై ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, అట్లాగే యువత, అట్లాగే విద్యార్థులు అందరూ కూడా ప్రజలందరినీ ఏకం చేసి దీక్షా దివాస్ చేసి మరి తెలంగాణ రాష్ట్రం ప్రకటించేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్రం రాకపోతే, నన్ను తెలంగాణ రాష్ట్రం తేకపోతే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అనే ఒక నాయకుడు అన్నాడంటే అది మాటలు కాదు. లాస్ట్కు నిరాహార దీక్ష చేస్తూ తన ప్రాణాలు పోయినా సరే తెలంగాణ రాష్ట్రం వస్తేనే నేను ఈ దీక్ష విరమిస్తా అని చెప్పి మరి తెలంగాణ రాష్ట్రం ప్రకటించేంత వరకు కూడా, అర్ధరాత్రి ప్రకటించేంత వరకు కూడా దీక్ష విరమింపజేయకుండా దీక్షను కొనసాగించిన వ్యక్తి కేసీఆర్. దీక్ష వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మరి అప్పటికప్పుడు తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన తర్వాత, చిదంబరం ప్రకటించిన తర్వాత మరి ఆంధ్ర నాయకులు, పెట్టుబడిదారులు అందరూ ఒకటై మళ్ళొకసారి తెలంగాణను వెనకకు తీసుకెళ్తే అప్పుడున్న అప్పుడున్న నాయకులను, ఉద్యోగస్తులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను, ప్రజలందరినీ ఏకం చేసి మరి జేఏసీ ఏర్పాటు చేసి జేఏసీ ద్వారా ఉద్యమాలు చేసి మరి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రం తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండే విధంగా కరెంటు రాదని చెప్పిండ్రు, కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు చేయడం, నీళ్లు రావని చెప్పిండ్రు, కాళేశ్వరం ద్వారా నీళ్లు తెచ్చి అట్లాగే కేసీఆర్ కిట్టు ఈ ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ రైతుకు సాయం చేసిన దేశం ఎక్కడ లేదు. కానీ కేసీఆర్ గారు కొత్త పాలసీ తీసుకొచ్చి రైతు బంధు తీసుకొచ్చి ఇలా రైతులందరినీ కూడా దాదాపు ఎకరాకు ఆదుకొని వ్యవసాయాన్ని ఈ దేశంలో ఇక్కడ ఏ పదో స్థానంలో ఉన్న రాష్ట్రాన్ని మొదటి స్థానం తెచ్చిండు కేసీఆర్ పంటల వల్ల. మళ్ళీ అలాంటి కేసీఆర్ అట్లాగే రైతులు చనిపోతే వాళ్ళకు దిక్కు, వాళ్ళ కుటుంబాలు దిక్కులేని అయితే అని చెప్పేసి వాళ్ళకు రైతు బీమా ఏర్పాటు చేసి మరి మహిళలు హాస్పిటల్లో కోట్ల ప్రైవేట్ హాస్పిటల్లో కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు వసూలు చేస్తే వాళ్ళందరికీ కూడా వసతులు కల్పించి మరి అక్కడ కేసీఆర్ కిట్ పెట్టి ఆడపిల్ల పెడితే పుడితే పదమూడు వేలు, మోపులా మోపులాడి పుడితే పన్నెండు వేలు పెట్టి మరి వాళ్ళందరికీ కూడా మా మహిళలందరికీ కూడా మన దగ్గర మరి అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ కూడా రెండు వందల పింఛను వస్తుండే, దాన్ని వెయ్యి చేసి తర్వాత రెండు వేలు చేసి మరి ఇవ్వడం జరిగింది. అదే విండోస్ కి ఇవ్వడం జరిగింది. అట్లాగే వారి వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్ని కూడా సంక్షేమ పథకాలను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గొప్ప రాష్ట్రంగా ఈ దేశంలోనే మరి ఇంత గొప్పగా పరిపాలన చేసే వ్యక్తి ఎవరు లేరు అని చెప్పే విధంగా గొప్పగా కేసీఆర్ గారి పరిపాలన జరిగింది. మరి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. కానీ కొన్ని మోసాల వల్ల దొంగ మాటలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి, అన్ని రకరకాల మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఇప్పుడున్న ప్రభుత్వం మరి ప్రజలకు ఏ విధంగా మోసం చేస్తుందో మీ అందరికి తెలుసు. అలాంటి నాయకుని చరిత్ర, ఇలా గొప్ప నాయకుడు, గొప్ప పరిపాలన ఇలా తెలంగాణ ప్రాంతంలో పుట్టి మనందరికీ తెలుసు ఏ విధంగా పరిపాలించిండో. అలాంటి గొప్ప నాయకుని యొక్క చరిత్రను మరి ఈ సినిమా ద్వారా తీయడం జరిగింది. మేము ఈ సినిమా వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో కొంత గొప్పగా అయితే కేసీఆర్ చెప్పిన కొన్ని పనులన్నా ఈ సినిమా ద్వారా ప్రజలందరినీ తెలిసే విధంగా మోటివేషన్ చేసి మరి ఈ ఈ సినిమాను బాగా బ్రహ్మాండంగా ఆదరిస్తున్న తెలంగాణ ప్రజలకు, మిగతా ప్రజలకు అందరికీ కూడా, అందరూ కూడా ఈ సినిమా చూసి ఆదరించి మంచిగా వాళ్ళని ఈ సినిమా తీసిన వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో మన జిన్నారం మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో గొప్ప ఆలోచన చేసి మరి డబ్బులు ఎక్కువ ఎంతో మంది చూడలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా గరీబోళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ సినిమా చూపించాలని దాదాపు మూడు రోజులు ఈ షో పెట్టి అందరికి కూడా ఫ్రీ ఆలోచన చేసిన మా పెద్దలు గౌరవనీయులు సీజీఆర్ ట్రస్ట్ చైర్మన్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న, మీలాంటి గొప్ప మనసున్న వ్యక్తి మాకు దొరికినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. మీలా మీలాంటి వ్యక్తి ప్రజల కష్ట సుఖాలలో, కార్యకర్తల కష్ట సుఖాలలో మంచి చెడులో ఉంటూ ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ మీకు తప్పనిసరిగా ఆ భగవంతుడు ఆశీర్వాదం ఇచ్చాలని, ఇంకా గొప్ప ఆశీర్వాదం ఇచ్చాలని చెప్పేసి కోరుతూ ఈ సినిమాను మన గుమ్మడిదల జిన్నారమే కాకుండా మిగతా మిగతా వాళ్ళకు కూడా అవకాశంగా ఈ సినిమా చూసే విధంగా ఈ ఏర్పాటు చేసిన ఉచితంగా ఫ్రీగా ఏర్పాటు చేసిన మా గోవర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ,
అబద్ధాలు సార్.
తెలంగాణ ఫోటో వస్తుంది సార్, సార్ ఫోటో వస్తుంది ఒక నిమిషం.
అన్నా కొంచెం వెనక జరిగే. అన్నా ఒకసారి వెనక జరగనా?
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
బ్రో కొద్దిగా వెనక చేస్తా.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇంకేం తీసుకుని వస్తాడేమో. ఏ ఏం తీస్తున్నావు? రావాలి రావాలి.
సందీప్ కనిపిస్తలేడు, సందీప్.
సందీప్ రాలే.
జై తెలంగాణ. kCR గారి నాయకత్వం, kCR గారి నాయకత్వం, జై తెలంగాణ. Thank you Narasimha Reddy.
Cinema play చేయాలి ఐదు నిమిషాలు. ఈ యొక్క సినిమాకు విచ్చేసిన అన్ని మత నాయకులకు, కార్యకర్తలు, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నాయకులకు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. దేశం అభిమానులకు, అదేవిధంగా ఉద్యమకారులకు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.